Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఇరవైవ తేదీ జనవరి నెల. మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ వంద రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై, రెండు వందలు, రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే మదనపల్లి టమోటా మార్కెట్లో రెండు వందల నలభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు యాభై, మూడు వందలు, మూడు వందల పది రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరిగింది. Two forty rupees to three hundred and ten rupees top price. ఇంకా మార్కెట్ వేలంపాట్లు జరుగుతూనే ఉన్నాయి. వేలంపాట్లు ఇప్పుడిప్పుడే ప్రారంభమైనాయి. ఇప్పటి వరకు అయితే మూడు వందల పది రూపాయల వరకు అయితే ధర అయితే పలకటం జరిగింది. ఇంకా వేలంపాట్లు అన్నీ పూర్తి అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తి సమాచారం తెలియజేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.